హాయ్ అండి. Akividu సాయిబాబా గుడిలో నిన్న పదిహేడవ వార్షికోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. ఎంతో మంది వేల మంది భక్తులు వచ్చి స్వామివారి అంటే సాయిబాబా వారి వంద అడుగుల స్తూపంలో మనం సాయినామం రాసిన పుస్తకాలు వేయడం జరిగింది. ఆ వీడియోలన్నీ షేర్ చేస్తున్నాను. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైంగా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. ముందుగా అయితే మనం బాబావారి ముందు రోజు నైట్ బాబావారికి పుష్పాభిషేకం ఎంతో ఘనంగా జరుగుతుంది. ఇది చాలా మందికి తెలుసు. ఆ పుష్పాభిషేకంలో జరిగిన పువ్వులన్నీ కూడా గుడంతా అలంకరణ చేశారు. ముందుగా అయితే బాబావారిని దర్శనం చేసుకుని తర్వాత మనం స్తూపం దగ్గరికి వెళ్దాము. ఇక్కడ బాబావారి ఉయ్యాల సేవ అయితే ఉందండి. బాబావారిని ఉయ్యాల ఒక త్రీ టైమ్స్ ఊపేసి తర్వాత మనం బాబావారి దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. చాలా రకాల పువ్వులతో బాబావారికి ఈ స్తూపం రోజు ఈ కార్డ్స్ వేసే రోజు ముందు రోజు ఈ అభిషేకం అనేది జరుగుతుంది, పుష్పాభిషేకం. ఆ పువ్వుల్ని ఇలా రకరకాలుగా డెకరేషన్ అయితే చేశారు. బాబావారి గుడిలో ఎన్నో రకాల కార్యక్రమాలు ఎంతో అందంగా ఎప్పుడూ నిత్యం జరుగుతూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం మే నెల ఇరవై ఐదవ తారీఖున స్తూపంలో సాయినామం రాసిన పుస్తకాల్ని నెల రోజుల పాటు పూజలో పెట్టి తరువాత హోమాలు అవన్నీ జరిపించిన తరువాత మే ఇరవై ఐదో తారీఖున ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం మూడు నాలుగు గంటల వరకు ఈ స్తూపంలో సాయినామం పుస్తకాలు వేస్తూ ఉంటారు. ఇక్కడ ఎంతో మంది భక్తులు వచ్చి స్వామివారి సేవలో పాల్గొనడమే కాకుండా తమకు తోచిన వంతుగా బాబావారి సేవలో నిమగ్నమై ఉంటారు. ఇక్కడ బాబావారికి అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా జరుగుతుంది. ఇక్కడ బాబావారి కోసం పొరుగురుల నుంచి వచ్చే వారికి విశ్రాంతి భవనం కూడా ఉంది. ఈ విశ్రాంతి భవనంలో చాలా మంది ఈ రెండు మూడు రోజులకి ఇక్కడే ఉండి స్నానాలు చేసి బాబావారి పూజాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంకా బాబావారి స్తూపం దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ చాలా మంది అప్పటికే వేసేసి వెళ్ళిపోయారు. ఉదయం ఆరు గంటల నుంచి ఈ కార్యక్రమం మొదలవుతుంది. అలాగే ఉదయం పది గంటల నుంచి అన్న సమారాధన కూడా మొదలయ్యింది. ఎంతో మంది వేల మంది చుట్టుపక్కల పది గ్రామాల నుంచి బాబావారి గుడికి వచ్చి ఇక్కడ స్తూపంలో సాయినామం పుస్తకాలు వేసి అన్నదానం చేసి వెళ్తున్నారు. నేను వెళ్ళేటప్పటికే పన్నెండు గంటల పైన అయిందండి, పన్నెండున్నర అలాగా. ఇంకా బాబావారిని దర్శనం చేసుకుని మనకి ఎదురుగుండా ఇక్కడ బాబావారి పాదాలు ఉంటాయి. ఆ పాదాలు దర్శనం చేసుకుని తర్వాత స్తూపం దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఈ స్తూపం కట్టి పదిహేడు సంవత్సరాలు అయ్యింది. ఈ పదిహేడు సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం మే నెలలో ఇరవై ఐదో తారీఖున ఈ కార్డ్స్ అనేది వేస్తారు. సాయినామం రాసిన పుస్తకాలని అందులో వేస్తారు.
ఇది ఒక డోర్ ఫుల్ అయిన తర్వాత వేరే డోరు, వేరే డోర్ ఫుల్ అయిన తర్వాత అలా నాలుగు ద్వారాల గుండా ఈ నామం పుస్తకాలు అయితే వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా తమ తమ స్వహస్తాలతో రాయకపోయినా ఎవరో రాసిన పుస్తకాలైనా సరే మనకు వేసే అవకాశం అనేది ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఒక్క సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే వచ్చే అవకాశం కాబట్టి ఎక్కడెక్కడి నుంచో పొరుగురు నుంచి కూడా వచ్చి ఈ సాయినామ పుస్తకాలు వేయడం జరుగుతుంది. అంతేకాదండి, ఇక్కడ ప్రతి గురువారం బాబావారి పారాయణము, బాబావారి పల్లకి సేవ, బాబావారికి అనేక రకాల ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. నిత్యం ఎంతో మంది సేవ చేయడానికి వచ్చి ఇక్కడే ఉండి సేవ చేసుకుని వెళ్తారు.
అని అమ్మదా అమ్మదా అన్నమ్మ బుద్ధి నా వెళ్తావా వెళ్తావా వెళ్తావా? అంతెందుకు మేము నైట్ బిర్యానీ చేస్తాం ఇంట్లో కాదు, బయటికి వెళ్ళి తింటాం.
మొత్తం.
ఉమ్.
అలా.
అదే కదండి.